ఫ్రెండ్స్, పోలీసులు కాల్పులు కారణం ఇదే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేకని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేకని కామెంట్ చేయండి. లేకని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రోజు రోజుకు ఆడవారిపై దారుణాలు ఏదో ఒకటి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అయితే ఉత్తరప్రదేశ్లోని బలరాంపురాలో సోమవారం రాత్రి దివ్యాంగురాలుపై అత్యాచారం జరిగింది. ఈ ఘటన బలరాంపుర పోలీస్ స్టేషన్ పరిధి కేవలం కోతవేటు దూరంలోనే ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. దీంతో పోలీసులు ఈ కేసును సవాలుగా తీసుకున్నారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించారు. అయితే నిందితులను పట్టుకునే క్రమంలో పోలీసులు వారిపై కాల్పులు చేయగా వారికి గాయాలయ్యాయి. అయితే ఇక సోషల్ మీడియాలో సదరు దివ్యాంగురాలు రోడ్డుపై పరిగెత్తుతున్న వీడియో వైరల్ అవుతోంది. ఆమెని సదరు యువకులు వెంబడించారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ వీడియోలో ఒక బాలిక భయంతో రోడ్డుపై పరుగులు తీసింది. అక్కడ సమీపంలోని సీసీ ఫుటేజ్లో ఇది రికార్డ్ అయింది. అయితే సదరు బాలిక అమ్మమ్మ ఇంటికి వెళ్ళి తిరిగి వెళ్తుండగా ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. మార్గం మధ్యలో ఇద్దరు యువకులు ఆమెను వెంబడించి బలవంతంగా నిర్జన ప్రదేశంలోకి తీసుకెళ్లి అత్యాచారం చేశారు. ఆమె దివ్యాంగులు అ- అవ్వడంతో అరవలేకపోయింది. ఆ తర్వాత వెంటనే అక్కడి నుంచి నిందితులు పారిపోయారు. అయితే ఇది పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. పోలీసులు వాళ్ళని ఇరవై నాలుగు గంటల్లో వెతికి పట్టుకొని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. వాళ్ళని కాళ్ళు చేతుల మీద కాల్చడం జరిగింది. Thank for watching friends.